మరి అత్యవసరంగా ఈ సమావేశం ఎందుకంటే మరి మనం కమిటీలు వేసుకోవాలి, కార్యక్రమాలు చేస్తున్నాం. కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని జిల్లాల్లో పెండింగ్లో ఉన్నటువంటి జిల్లా కమిటీలను, మండల కమిటీలను, గ్రామ కమిటీలను ఈ యొక్క సంవత్సరం పర్వదినం సందర్భంగా వేసుకోవాలనే ఉద్దేశంతో ఈ యొక్క సమావేశాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి ఇంట్రెస్ట్ ఉన్న ముదిరాజు యువతి యువకులు, ముదిరాజు యొక్క బంధువులు, ఉద్యోగస్తులు, ప్రొఫెషనల్స్, అదేవిధంగా బిజినెస్ చేసేవాళ్ళు, చేపల వృత్తి చేసుకునే వారు కూడా మెపాలో భాగస్వామ్యం కాబట్టి ఆ దిశగా అన్ని జిల్లాల్లో కమిటీలు వేయాలని ఈరోజు రాష్ట్ర కమిటీ మరి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొట్లవెల్లి సంజీవన్ కుమార్ గారు కూడా పొద్దున కాల్ చేయడం జరిగింది. వారందరి సూచన సలహా మేరకు పొన్నం రాజు గారు కూడా మరి సమాచారం ఇవ్వడం జరిగింది. కొత్త కమిటీలను వేయాలనే ఆలోచనతోటి ఈ సమావేశాన్ని ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళు మీ మీకు తెలిసిన పరిచయస్తుల ద్వారా మండలాలైనా జిల్లాలైనా కమిటీలు వేయాలని రాష్ట్ర యొక్క కమిటీ పిలుపు మేరకు ఈరోజు మనం కూర్చోవడం జరిగింది. కాబట్టి ఈ యొక్క రేపటి నుండి మరి వివిధ జిల్లా కమిటీలను వేయడానికి నిర్ణయం తీసుకున్న మీ అందరికీ పేరు పేరున సహకరిస్తున్నటువంటి, గతంలో సహకరించారు, ఇప్పుడు కూడా మనం రాజకీయాలకు అతీతంగా ముందుకెళ్తున్నాం కాబట్టి మనం ఎవరి ఆశించేది కాదు, మనమే తలో జేబులో రూపాయి పెట్టుకొని మనం కార్యక్రమాల కమిటీలకు తిరుగుతున్నాం. కాబట్టి ఆ దిశగానే ఈ యొక్క రాష్ట్ర కమిటీ కూడా మనకు ఈ రెండు మూడు సంవత్సరాల నుండి మనకు ఉచితంగానే ఇస్తున్నటువంటి మరి పులి ప్రభాకర్ అన్న గారికి, అదేవిధంగా ఎప్పుడు ఏ కార్యక్రమం ఉన్నా పిలుపుని అందించిన మరి హన్మకొండ జిల్లా అధ్యక్షులు పులి రాజేష్ గారి ఆధ్వర్యంలో మనం కార్యక్రమాలు హన్మకొండ కేంద్రంగా విస్తృతంగా చేస్తున్నాము. మరి గతంలో కూడా గోనెల విజేందర్ గారు రాష్ట్ర హన్మకొండ జిల్లా ఉపాధ్యక్షుల ఆధ్వర్యంలో ఎన్నో కమిటీలు కూడా వేయడం జరిగింది. నిన్న మొన్న కూడా ఒక కార్యక్రమాన్ని రూపకల్పన చేయాలని విజేందర్ గారు ఆలోచన చేశారు. అది ముగ్గుల పోటీలను కూడా చేస్తారని ఒక ఆలోచన నిర్ణయించిన అనుకున్నారు. కాబట్టి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మరొకసారి పునరాలోచన చేసుకొని మరి మంగళవారం, బుధవారం పండుగ దాన్ని బట్టి మనం ముగ్గుల పోటీలను కూడా నిర్వహించుకోవాలనే ఆలోచనను కూడా మనం ఒక కమిటీ ద్వారా ముందుకు రావాలని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి పేరు పేరున రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడిగా పులి దేవేందర్ ముదిరాజ్ అనే నేను ఈ అవకాశం ఇచ్చిన నాకు భవిష్యత్తులో కూడా అన్ని జిల్లా కమిటీలు వేసి ఈ జిల్లా కమిటీలు అయిపోయిన మరుక్షణము మనం రాష్ట్ర కమిటీని కూడా కొత్తదాన్ని వేసుకోవాలి, ఎవరు పనిచేస్తున్నారని చూసుకొని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని రాష్ట్ర కమిటీలు కూడా తీసుకొని ఆ రాష్ట్ర కమిటీలో ఉన్నవారు కొన్ని జిల్లాలు బాధ్యతలు తీసుకొని ఇంకా సంపూర్ణమైన కమిటీలు వేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరి మనకు అతిథిగా వచ్చిన మొగిలన్న కూడా మరొకసారి మనం ఆ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడే వచ్చినటువంటి బొల్లి భాస్కర్ అన్న కూడా MEPA పక్షాన స్వాగతం పలుకుతూ జై ముదిరాజ్, జై MEPA, ముదిరాజ్ ఐక్యత, MEPA ఐక్యత, జై ముదిరాజ్. Thank you everyone.